Odisha KIIT యూనివర్సిటీలో బీటెక్ చదువుతున్న ప్రకృతి లంసాల్ అనే నేపాలీ అమ్మాయి సూసైడ్ చేసుకునింది. తను సూసైడ్ చేసుకుంటే ఇందుకు ఆ యూనివర్సిటీ స్టాఫ్ అక్కడున్న నేపాలీ స్టూడెంట్స్ అందరినీ, అంటే దాదాపు ఒక ఐదు వందల మంది ఉన్న స్టూడెంట్స్ని వాళ్ళ దేశానికి బలవంతంగా పంపించేయడానికి ప్రయత్నం చేశారు. అసలు ఏం జరిగింది అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నేపాల్కి చెందిన ప్రకృతి లంసల్ ఒరిస్సాలో K I I T University, Kalinga Institute of Industrial Technology యూనివర్సిటీలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది. అయితే యూనివర్సిటీ హాస్టల్ రూమ్లో సండే అంటే ఫిబ్రవరి సిక్స్టీన్త్న సూసైడ్ చేసుకునింది. వీకెండ్ కాబట్టి యూనివర్సిటీలో ఒక చిన్న ఫెస్ట్ లాంటిది జరగడంతో తను రూమ్కి వచ్చి సూసైడ్ అయితే చేసుకుంది. విషయం తెలుసుకున్న అక్కడ స్టాఫ్ వెంటనే తన బాడీని షిఫ్ట్ చేశారు. సో ఎవరైనా సూసైడ్ చేసుకుంటే అక్కడ స్పాట్లో కానీ లేదంటే బాడీని కానీ పోలీసులు వచ్చేంత వరకు టచ్ చేయకూడదు. అలాంటిది పోలీసులు రాకముందే బాడీని కూడా షిఫ్ట్ చేశారు. ఇక అటాప్సీ చేయడానికి కూడా ప్రయత్నించారని అక్కడ స్టూడెంట్స్ అయితే చెప్తున్నారు. అంతేకాకుండా తను సూసైడ్ మేబీ వేరే ప్లేస్లో చేసుకొని ఉండొచ్చు, వీళ్ళే అక్కడ నుంచి హాస్టల్లోకి షిఫ్ట్ చేసి ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. ఎలా చేసినా కూడా ఒక పర్సన్ సూసైడ్ చేసుకున్నారు అంటే ఆ బాడీని పోలీసులు వచ్చేంత వరకు టచ్ చేయకూడదు. కానీ ఇక్కడ స్టాఫ్ ఎందుకు ఆ పని చేసింది అనేది ఫస్ట్ క్వశ్చన్ మార్క్. అసలు ప్రకృతి లంసల్ ఎందుకు సూసైడ్ చేసుకునింది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ప్రకృతి తన క్లాస్మేట్ అయిన లక్నోకి చెందిన అద్విక్ శ్రీవాస్తవ అనే ఒక అబ్బాయితో ఒకప్పుడు రిలేషన్షిప్లో ఉండింది. అయితే వాళ్ళ రిలేషన్ టాక్సిక్గా ఉండడంతో ప్రకృతి బ్రేకప్ చెప్పింది. అయినప్పటికీ అద్విక్ తనని వదలలేదు. హరాస్ చేయడం, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం, తనకు నచ్చినట్టు ఫొటోస్ వీడియోస్ పంపకపోతే ఒకప్పుడు వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు తీసుకున్న ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను అని బెదిరించడంతో తను చాలా అంటే చాలా ఇబ్బంది పడింది. అండ్ అద్విక్ తనకి ఫోన్స్ చేస్తూ చాలా అబ్యూస్గా మాట్లాడడం, ఇలా మాట్లాడేటప్పుడు కూడా ఒక ఆడియో అనేది మనకు బయట రిలీజ్ అయింది. సో యూట్యూబ్లో ఉంది. సో మన ఛానల్ అయితే నేను అది పోస్ట్ చేయట్లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది చూడండి. సో ఎంత అబ్యూజ్డ్గా మాట్లాడుతున్నాడో తనని. సో తను ఇంకా ఇబ్బంది ఎలాగైనా అతని దగ్గర నుంచి విముక్తి పొందడానికి యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఐఆర్ఓకి కంప్లైంట్ అయితే ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చినప్పటికీ వాళ్ళు ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోలేదు. యాక్షన్ తీసుకోకపోవడంతో ఈ అద్విక్కి ఇంకా కొమ్ములు అనేటివి వచ్చాయన్నమాట. ఇంకా ఎక్కువ అబ్యూస్ చేయడం ఇదంతా స్టార్ట్ చేశాడు. ఇక తను తట్టుకోలేక ఎలా ఇంకా వద్దు నాకు ఈ లైఫే వద్దు అని ఇంకా తను తట్టుకోలేకనే సూసైడ్ అనేది చేసుకునింది. ఇది అక్కడున్న చాలా మంది స్టూడెంట్స్కి ఈ విషయం అనేది తెలుసు. అంటే తను వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని ఈ విషయం చాలా మంది స్టూడెంట్స్కి తెలుసు. కాబట్టి ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ స్టూడెంట్స్ అందరూ క్వశ్చన్ రైజ్ చేయడం స్టార్ట్ చేశారు. అంతేకాకుండా అదే రోజు నైట్ అద్విక్ ని పంపించడం కోసం ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేశారు. దానికి కారణమే అద్విక్ బ్యాక్గ్రౌండ్ అనే చెప్పొచ్చు. అద్విక్ శ్రీవాస్తవ్ లక్నో బీజేపీ లీడర్ కొడుకు. సో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండడంతో అద్విక్ ని సేవ్ చేసే ప్రయత్నంలో జరిగిందే ఈ ప్రకృతి బాడీని షిఫ్ట్ చేయడం, తన ల్యాప్టాప్ ఫోన్ ని అన్ని వాళ్ళు స్వాధీనం చేసుకోవడం. ఇదంతా గమనించిన అక్కడ Nepal Students వాళ్ళని క్వశ్చన్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక వాళ్ళని క్వశ్చన్స్ చేస్తూ ఉండడంతో అక్కడ యూనివర్సిటీలో ఉన్న లేడీస్ స్టాఫ్స్ ఎవరైతే ఉన్నారో అందులో ఒకరు మంజుషా పాండే, ఈమె తర్వాత ఈమెతో పాటు ఇంకో ఆమె. సో వీళ్ళిద్దరూ పాస్ చేసిన స్టేట్మెంట్స్ ఏదైతే ఉందో మొత్తం కంట్రీస్ని, టూ కంట్రీస్ని షేక్ చేసింది. అసలు వాళ్ళు ఏం మాట్లాడారు అనేది ఆ వీడియో క్లిప్ అయితే ఒకసారి చూసేద్దాం.
बच्चों को मतलब आदमी खिला रहा है, पढ़ा रहा है, फ्री में बिठा के। तुम्हारे कंट्री का उतना बजट होगा।
ఫార్టీ థౌజండ్ మెంబర్స్ పైగా స్టూడెంట్స్కి ఫ్రీగా ఫుడ్ పెడుతున్నాము, చదివిస్తున్నాము, మీ దేశంలో ఇలాంటిది మీ ఇంత బడ్జెట్ కూడా మీ దేశానికి లేదు అని ఒక పొగరుగా మాట్లాడడంతో ఇక యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళకి ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదు అని నేపాల్ స్టూడెంట్స్ వాళ్ళకి చాలా కోపం వచ్చి ఇంక సరే ఇంకా జస్టిస్ కోసం మనము పోరాటం చేద్దాము అని ఆ రోజు నైటే వాళ్ళు రోడ్స్ని బ్లాక్ చేయడం స్టార్ట్ చేశారు. నార్మల్గా రోడ్స్ని బ్లాక్ చేయడం అనేది ఒక ఇల్లీగల్ ఇల్లీగల్ అనమాట. కాబట్టి వీళ్ళు యూనివర్సిటీ వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ అనేది దొరికింది. ఓకే, స్టూడెంట్స్ ఈ విధంగా రోడ్స్ని బ్లాక్ చేస్తున్నారు, ఏదైతే ఇల్లీగల్ కాబట్టి వీళ్ళకి మనము ఇమ్మీడియట్గా ఇక్కడ నుంచి వెకేట్ చేపించేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఫిబ్రవరి సెవెంటీన్త్ మార్నింగే ఒక నోటీస్ని రిలీజ్ చేశారు. అదే సింగ్ డింగ్ అంటే ఇమ్మీడియట్గా స్టూడెంట్స్ అందరూ ఎవరైతే నేపాల్ స్టూడెంట్స్ ఉన్నారో, అంటే దాదాపు ఒక ఐదు వందల మంది పైగా స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని ఇమ్మీడియట్గా వెకేట్ చేసేయమని, వాళ్ళ దేశానికి వెళ్ళిపోమని చెప్పి వాళ్ళు బలవంతం చేశారు. అది కూడా ఎంత క్రూరంగా బలవంతం చేశారంటే బౌన్సర్స్, సెక్యూరిటీ గార్డ్స్ని పిలిపించి మరి స్టూడెంట్స్ని కొట్టించి బస్సెస్లో బస్ స్టాప్కి, కటక్ రైల్వే స్టేషన్కి తీసుకెళ్లి మళ్ళీ వదిలేశారు. సో ఇంత క్రూయల్గా ఏ యూనివర్సిటీ వాళ్ళు కూడా వాళ్ళ స్టూడెంట్స్ మీద ఇంత క్రూయల్గా బిహేవ్ చేయరేమో. సో ఈ న్యూస్ అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోయి నేపాల్ నుంచి నేపాల్ స్టూడెంట్స్ యూని యూనియన్ వాళ్ళు ప్రెస్కి ఒక రిలీ నోటీస్ని అయితే రిలీజ్ చేశారు, డిమాండ్స్ని వాళ్ళు తెలుపుతూ. సో జస్టిస్ ఫర్ ప్రకృతి అని ఫెయిర్ అండ్ ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ జరగాలంటే తను ఎలా చనిపోయింది ఏంటి అనేది ఒక ఫెయిర్ ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ జరగాలని, ఇమ్మీడియట్గా లీగల్ యాక్షన్ తీసుకోవాలని, ఎవరైతే స్టూడెంట్స్ పైన కొట్టారో అండ్ నెగ్లిజెన్సీ చూపించారో వాళ్ళ పైన ఇమ్మీడియట్ లీగల్ యాక్షన్ తీసుకోవాలని, మళ్ళీ ఫ్యూచర్లో నేపాల్ స్టూడెంట్స్ని ప్రొటెక్షన్ చేయాలని, అది ఏ యూనివర్సిటీ అయినా కూడా, కేఐఐటి యూనివర్సిటీ మాత్రమే కాదు, ఇండియాలో ఏ యూనివర్సిటీ అయినా కూడా మా దేశం వాళ్ళు స్టూడెంట్స్ అక్కడ వచ్చి చదువుకుంటున్నారు అంటే వాళ్ళకు ఒక సేఫ్టీ గ్యారంటీ ఇవ్వాలి అని, ఇక ఫార్మల్ అపాలజీ కేఐఐటి అడ్మినిస్ట్రేషన్ నుంచి ఒక అపాలజీ లెటర్ కావాలి అని నేపాల్ స్టూడెంట్ యూనివర్సిటీ వాళ్ళు ప్రెస్కి రిలీజ్ అయితే చేశారు. ఇంకా వీళ్ళు ఇంకా షాక్ అయ్యారనమాట, ఇంత పెద్దది అవుతుంది అని వీళ్ళు అనుకోలేదు కేఐఐటి వాళ్ళు. ఇక వాళ్ళు రెస్పాండ్ అవ్వడం స్టార్ట్ చేశారు. ఇక ఆ రోజు ఏ రోజు సెవెంటీన్త్నే ఈ నోటీస్ అనేది వచ్చింది. ఎప్పుడైతే ఇది వచ్చిందో వెంటనే సెవెంటీన్త్ మార్నింగ్ స్టూడెంట్స్కి నోటీస్ అయితే ఇచ్చారు వెకేట్ చేయమని. అదే రోజు ఈవినింగ్ అంతా మళ్ళీ ఇంకో నోటీస్ని రిలీజ్ చేశారు, అదే రిటర్న్ టు క్యాంపస్ అని. సో వెళ్ళిన వాళ్ళంతా వెంటనే వచ్చేసి మీ క్యాంపస్ని రిటర్న్ అయిపోయి మీ క్లాసెస్ని అటెండ్ అవ్వండి అని చెప్పి వాళ్ళు నోటీస్ అయితే సెవెంటీన్త్ ఈవినింగ్ అంతా ఇచ్చేసారనమాట. అంతేకాకుండా నేపాల్ ప్రైమ్ మినిస్టర్ అయిన కేపీ శర్మ ఒలీ కూడా ఒక ట్వీట్ అయితే చేశారు. సో మా ఎంబసీ న్యూఢిల్లీలో ఉన్నారు. సో వాళ్ళు ఒక టూ ఆఫీసర్స్ని డిస్పాచ్ అయితే చేస్తారు. సో నేపాల్ స్టూడెంట్స్ని కౌన్సిల్ చేయడానికి అండ్ అక్కడ ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేయడానికి మా ఎంబసీ వాళ్ళు వస్తారు, ఎంబసీ వాళ్ళు వస్తారు అని ఆయన కూడా ట్వీట్ చేశారు. ఇంకా ఇదంతా చూసుకున్న కేఐటి అడ్మినిస్ట్రేషన్ అపాలజీ లెటర్ని కూడా రిలీజ్ అయితే చేసిందనమాట. సో అపాలజీ లెటర్లో ఏముందంటే, సో కేఐటి యూనివర్సిటీ వాళ్ళు ఆ టూ మెంబర్స్ ఎవరైతే లేడీస్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశాము అని, సెక్యూరిటీ గార్డ్స్ని సస్పెండ్ చేశాం, టర్మినేట్ చేశామని, టూ సీనియర్ హాస్టల్ ఆఫీసర్స్ని, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఎవరైతే ఐఆర్ఓ ఉన్నారో అతన్ని అందరినీ మేము సస్పెండ్ చేసేసాము అని సో యూనివర్సిటీ వాళ్ళు లెటర్ని అయితే అపాలజీ చేశారు. అంతేకాకుండా ఎవరైతే మిస్బిహేవ్ చేశారో, కామెంట్స్ని పాస్ చేశారో నేపాల్ స్టూడెంట్స్ మీద, వాళ్ళందరి మీద కూడా మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నాము అని, సో జరిగిన దానికి మేము సారీ చెప్తున్నాము, మా స్టాఫ్ ఇలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారని మేము ఎప్పుడు అంటే మా కెరియర్లో ఎప్పుడు ఇలాంటిది జరగలేదు అని నేపాల్ స్టూడెంట్స్కి, నేపాల్ వాళ్ళకి సారీ అయితే చెప్పుకుంటూ వచ్చి, మేము మా దేశం, మా కంట్రీ పీపుల్ని అంటే ఇండియన్ పీపుల్ని మేము ఎలాగైతే ఇష్టపడతామో అలాగే మాకు వరల్డ్లో ఉన్న ప్రతి స్టూడెంట్స్ అంతే అని చెప్పి మేము మళ్ళీ మా స్టూడెంట్స్, నేపాల్ స్టూడెంట్స్ని మళ్ళీ మేము రెగ్యులర్గా కాలేజ్కి వచ్చేయమని మేము ఆర్డర్స్ ఇస్తున్నాము అని వాళ్ళు ఆ లెటర్ అపాలజీ అయితే లెటర్ పోస్ట్ చేశారు. ఇదంతా జరిగిన తర్వాత వెనక్కి వచ్చిన కొంతమంది స్టూడెంట్స్ చేత ఒక ఫామ్ పైన సైన్ అయితే అడిగారనమాట. సో ఆ ఫామ్ చూస్తుంటే అసలు వీళ్ళు మారరేమో అనిపించింది నాకైతే. సో ఆ ఫామ్ ఏంటంటే, సో మేము స్టూడెంట్స్ మీ ఎటువంటి విషయాల్లో ఇష్యూస్లో మేము తలదూర్చము, మా వల్ల కాలేజ్కి ఎటువంటి చెడ్డ పేరు రాదు, మేము మా స్టడీస్లో తప్ప ఇంకా ఏ ఇష్యూస్లో మేము ఇన్వాల్వ్ అవ్వము అంటే అని ఒక ఫామ్ ఉందన్నమాట. అంటే ఇప్పుడు వీళ్ళు ఎలాగ స్టూడెంట్స్ని వెనక్కి రప్పిస్తున్నారు, వీళ్ళ వల్లే ఇదంతా జరిగింది, సో మేము సారీ చెప్తున్నాము అని స్టూడెంట్స్ దగ్గర రిటర్న్లో తీసుకుంటున్నట్టు ఉందన్నమాట ఆ ఫామ్. సో ఈ ఫామ్ని కూడా కొంతమంది సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేశారనమాట ఆ ఫామ్ని. ఇక పోలీసులు ఫిబ్రవరి సెవెంటీన్త్ని అద్విక్ని అరెస్ట్ చేశారు. ఎవరైతే స్టూడెంట్స్ మీద చెయ్యెత్తారో వాళ్ళ మీద కూడా సివియర్ యాక్షన్ ఉంటుంది అని ప్రెస్ వాళ్ళకైతే వివరించారు. ఇంకా చూడాలి ఈ కేసు ఎలా నడుస్తుంది అనేది. సో ఎవరు దీని వెనక ఉన్నారు, సో వీళ్ళ స్టూడెంట్స్ని అందరినీ పంపించడానికి మెయిన్ కారణం ఎవరు అనేది కూడా మనం ఇంకా చూద్దాము. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ వీడియో నేను చేయడానికి కారణం మన దేశాన్ని తక్కువ చేయడానికి అయితే కానే కాదు. సో ఇలాంటి వాళ్ళ వల్ల అంటే యూనివర్సిటీ స్టాఫ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల మన దేశానికి చెడ్డ పేరు అనేది వస్తుంది అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో. సో మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.